హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మామిడికాయ సీజన్ వచ్చేసింది కదండి, ఇది తప్పకుండా ప్రతి ఇంట్లో బిజీ బిజీ ఉంటారు ఈ టైంలో. దీని కొరకు నేను మూడు కిలోల ముక్కలు పెట్టిన, అంటే పన్నెండు కాయలు అయినాయి అన్నట్టు. పన్నెండు పదమూడు కాయలకు మూడు కిలోల ముక్కలు అయినాయి. ఒకరోజు నైటు మంచిగా నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత ఏమంటారు, ఒక్కొక్క కాయ తుడిచి ఇలా కొట్టించుకోవాలి. దీనిలో ఒక కవర్ లాంటిది ఉంటుంది, ఆ కవర్ను మనం తీసేయాలి తప్పకుండా. ప్లాస్టిక్ కవర్ లాగా వెళ్తుంది పైన ఇలా. ఇక తర్వాత వీటికి మూడు కిలోల ముక్కలకు ముప్పావు కిలో ఎల్లిగడ్డలు పోసింది, అంటే కిలో కానీ వేరే దానిలో పోస్తాను నేను. అవి ముందుగా ఆయిల్ వేసి కొంచెం రాసి ఎండలో పెట్టి ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకుంటే మంచిగా ఈజీగా వచ్చేస్తాయి అన్నట్టు ఎల్లిగడ్డలు. తర్వాత దీనికి మూడు కిలోల ముక్కలకు రెండు కిలోలకు పావు కిలో, అంటే అర్ధ పావు కిలోకు అర్ధ పావు మిరపడి. ఇది జోకింది, దీనిని కొలత ప్రకారం చూపించుతాను. ఈ గ్లాస్ తోటి మూడు మూడు గ్లాసులు అయినాయి. ఆ మూడు అర్ధ పావులు మూడు గ్లాసులు అయినాయి. అర్ధ పావుకు ఒక గ్లాస్ అయింది అన్నట్టు. నేను నువ్వుల చట్నీ సోగి అంటారు చూడండి, అది పెడుతున్నా. మూడు గ్లాసుల మిరపడికి ఆరు గ్లాసుల నువ్వుల పొడి పోయాలి. మళ్ళీ కిలోకి పావు కిలో ఉప్పు పడుతుంది. ఇది కరెక్ట్ మెజర్మెంట్, వేయబడది తీయబడది అన్నట్టు. మామూలు సోగి పెట్టకున్నా కానీ కిలోకు పావు కిలో ఉప్పు, కిలోకు అర్ధ పావు మిరపడి. ఇక ఎంత కరెక్ట్ ఉంటుందంటే అంత కరెక్ట్ ఉంటుంది. తర్వాత ఇవన్నీ మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే ఇదంతా కలిసిపోయి మనకు చట్నీ బాగుంటుంది. ఇది ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ ఉప్పు అనేది నేను రాళ్ళుప్పు ఉంటుంది కదా, పెద్ద పెద్ద గడ్డలు అమ్మస్తారు ఇప్పుడు, అవన్నీ ఇట్లా కొట్టుకొని మిక్సీ పట్టుకున్నా అన్నట్టు. ఎప్పుడైనా కానీ టాటా ఉప్పు అనేది అస్సలు పోయేది, తీసే ఉంటుంది. తర్వాత మనకు మూడు గ్లాసుల మిరపడైంది కదా, ఒక గ్లాసు ఆవపిండి పోయాలి, హాఫ్ గ్లాసు మెంతిపిండి పోయాలి. ఇవన్నీ మంచిగా ఇట్లా కలుపుకొని ఒక ఇంట్లో ఇంట్లో కలిపారు, ఒక పెద్ద బౌల్ తీసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది నేను పోను పెట్టుకుంటాను, కొందరు పోను పెట్టుకోరు. మాకు ఇటు తెలంగాణ సైడ్ ఏంటి అంటే పోను పెట్టుకుంటారు తప్పకుండా. తర్వాత ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకొని కిలోకు పావు కిలో నూనె పోయాలి. నువ్వుల పొడి పోసిన కాబట్టి ముప్పావు కిలో నూనె పట్టేది నేను కిలో పోసిన. ఎల్లిగడ్డ అంతా ఇట్లా దంచి పెట్టుకోవాలి. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకోవాలి. వీటితో పాటు కొన్ని లవంగాలు, యాలకులు పోపులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ అనేది. మనము ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నది స్టవ్ అనేది సిమ్ మీద పెట్టేసుకొని కొంచెం కొంచెం వేయాలి, లేకపోతే ఆయిల్ అనేది పొంగిపోయి కింద పడుతుంది. అసలు జాగ్రత్తగా ఉండాలి. ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాక లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. కొంతమంది వేసుకోరు కానీ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు ఇది వేగాక కొంచెం కొంచెం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అంత ఒకేసారి వేస్తే బుస్సన పొంగిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేయాలి. కొంచెం కొంచెం వేస్తే కూడా పొంగు వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. మొత్తం సిమ్ మీద పెట్టేసి తాప కొంచెం తాప కొంచెం వేసి కలపాలి. ఇలా పొంగు తగ్గాక ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇదంతా స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారాక మనకు మిరపడికి కలుపుకోవాలన్నట్టు. చల్లారక ముందు వేడివేడి నూనె పోస్తే తొక్క అనేది నల్లగా అయిపోతుంది, కలర్ మారుతుంది. ఇది ఒక వన్ అవర్ కింద పోపు పెట్టి ఉంచిన ఇప్పుడు చల్లారింది. ఇప్పుడంతా మిరపడికి పట్టియాలి. ఇది మనము ఇది మిరపడికి పట్టించాక ముందు కడిగి ఆరబెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా ఇందులో కలుపుకోవాలి. ఇదంతా ఇట్లా మంచిగా కలుపుకొని ఇప్పుడు ముక్కలు కలుపుకోవాలి. ఈ ముక్కలు నేను కడిగి ఆరబెట్టి ఒక్కొక్కటి తుడిచి పక్కకు పెట్టిన అన్నట్టు. ఏం కాదు అసలు. మే మేము ఇంకా వాటర్ కూడా త్రీ డేస్కు కలిపేటప్పుడు వాటర్ కూడా పోస్తాం. తర్వాత ఇందులో జీడి వేస్తాం. ఈ జీడి అనేది మనకు మామిడికాయ ముక్కలు కొట్టేటప్పుడు వెళ్తుంది. ఇవి కొన్ని వేసుకుంటే హెల్త్కు మంచిది. మళ్ళీ చట్నీ కూడా అసలు ఏం కాదు, రెడ్గా అలానే ఉంటుంది. ఈ జీడిలో కూడా బీ ట్వెల్వ్ విటమిన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదట. తర్వాత ఇదన్నీ ఈవెన్గా ఒక్కొక్క ముక్కకు ప్రతి ముక్కకు మంచిగా మిరం అంటేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని జాడీలో పెట్టేసుకోవాలన్నట్టు. మొత్తం అంతా ఈవెన్గా కిందికి మీదికి అంతా ఇట్లా ఒక ఐదారు సార్లు కలపాలి. కలిపితేనే ప్రతి దానికి అంటుతుంది మిరపడి అనేది. లేకపోతే అంటని దానికి మనం త్రీ డేస్ వరకు చూస్తే బూజులాగా వస్తుంది. ఒక మడత మనం తుడిచి ఆరబెట్టుకోవాలి. అందులో ఇది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక గుడ్డ కట్టుకోవాలి. గుడ్డ కట్టుకుంటే మనకు బయట వేడి అనేది మడత మనకు తగలకుండా చట్నీ ఖరాబ్ కాదన్నట్టు. ఇలా పెట్టేసుకోవాలి. అంత ఈక్వల్గా పెట్టేసి తర్వాత ఊరుతుంది, దిగుతుంది అన్నట్టు ఇది కిందికి. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక బేషన్లో ఇదంతా వేసేసి కలుపుకోవాలి. ఎందుకంటే పులుపు ఉప్పు అనేది మళ్ళీ ఈవెన్గా కలిసి చట్నీ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందంటే వేరే కూరలు ఏం కావాలనిపించేది కొత్తప్పుడు. అన్న పెరుగన్నంలో కూడా ఒక ముక్క నంచుకోవడానికి చాలా బాగుంటుంది. కొత్తప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.